ఇట్లా ఇట్లా పోవాలి. ఓకే.
రామరెడ్డి గారు, రాము గారు, బాగేపల్లి
వద్దురా.
బాగేపల్లి ప్రసాద్ గారు, నీరుగంటి నీరుగంటి సూర్యనారాయణ గారు, నందాల శంకర్ గారు, దండు గురుప్రసాద్ గారు,
అట్లా వెనక్కి వెళ్ళిపో, అట్లా వెనక్కి వెళ్ళిపో, అట్లా వెనక్కి వెళ్ళిపో.
సాకే ఓం సాకే నాగేంద్ర ప్రసాద్, చిల్లా శివ, కనువాలు మాత్రం అలానే ఉంచుకోండి. సాకే కిరణ్, నీరుగంటి కిరణ్, నీరుగంటి నవీన్, సాకే ఆగుల ప్రదీప్, సాకే కేశప్ప, అంకే గౌరీ, కుమ్మర్ తరుణ్, సాకే నవీన్, అశోక్, మురళి, సాకే నట్టు నాగార్జున, గంట.
ఈరోజు తొమ్మిదో వార్డు, ఎనిమిదో వార్డు నుంచి వందలాదిగా దాదాపుగా ఐదు వందల కుటుంబాలు జనసేన పార్టీలో చేరారు. వైసీపీ నుంచి విసిగిపోయి వచ్చి జనసేన పార్టీలో చేరారు. వారందరికీ కూడా వీర మహిళలతో అందరికీ కూడా సాదరంగా స్వాగతిస్తూ వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడైనా వైసీపీ వారి యొక్క దుర్మార్గాలను పసిగట్టి భవిష్యత్తులో వైసీపీ పార్టీకి మనుగడ లేదు, జనసేన పార్టీతోనే కూటమి ప్రభుత్వంతోనే ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు, ధర్మవరం భవిష్యత్తు అని చెప్పేసి ప్రజలంతా కూడా చిన్నూరు, దిగువగేరు ప్రజలంతా కూడా వచ్చి దండోపదండాలుగా వచ్చి అట్లే చేరారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నన్ను ఇంత ఘనంగా స్వాగతం పలికారు నాకు వారికి, ఎందుకంటే అద్భుతమైనటువంటి స్వాగతం, నేను కూడా ఊహించలే ఇంత పెద్ద స్వాగతం పలుకుతారని చెప్పేసి ఎద్దుల బండ్లు కట్టి పూల వర్షం కురిపించుకొని వచ్చి స్వాగతం పలికారు. వారికి కూడా నేను ఖచ్చితంగా రుణపడి ఉంటాను. ఎందుకంటే వారు కూడా చాలా సమస్యలు అడిగారు. తప్పకుండా భవిష్యత్తులో నేను ఈ యొక్క ప్రతి ఒక్కరికి అడిగి, ఎందుకంటే ఈ ఊళ్ళో ఎంతోమంది వైసీపీ పాలన ఇల్లు ఇవ్వలేదు, స్థలాలు ఇవ్వలేదు అని, మాకు పెన్షన్లు ఇవ్వలేదు అని చెప్పి తెలియజేశారు. అదే ఇక్కడ బ్రిడ్జి ఇబ్బందిగా ఉంది, ఆ బ్రిడ్జి నిర్మించాలి, వంతెన అని చెప్పి అడిగారు. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా, పెన్షన్ వచ్చే విధంగా, రేషన్ కార్డు వచ్చే విధంగా కృషి చేస్తూ ఈ యొక్క తొమ్మిదో వార్డు, ఎనిమిదో వార్డు ఖచ్చితంగా ఏ ఏ సమస్యలు ఉన్నా అవన్నీ కూడా కూలంకషంగా నేను ఇక్కడ ఉన్నటువంటి మా ఇన్ఛార్జ్ ఉన్నారు, కొండ దుర్గం ఉన్నారు, అదేవిధంగా శ్యామ్ ఉన్నారు, అదేవిధంగా ఇప్పుడు చేరినటువంటి రాజా, ఈ కార్యకర్తలంతా ఉన్నారు, వీళ్ళందరితో కూడా చర్చిస్తా. తప్పకుండా ఏ ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తెలుసుకొని తప్పకుండా ఈ వార్డుకు న్యాయం చేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.